సూర్యాపేట మున్సిపల్ పరిధిలోని పిల్లలమర్రి చారిత్రాత్మక శివాలయాలలో telangana రాష్ట్ర finance commission joint secretary DSV Sharma ఆదివారం కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో ఎరకేశ్వర, నామేశ్వర స్వామి దేవాలయాలలో పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని ఆయన అన్నారు. సూర్యాపేట మున్సిపల్ పరిధిలోని పిల్లలమర్రి చారిత్రాత్మక శివాలయాలలో telangana రాష్ట్ర finance commission joint secretary DSV Sharma ఆదివారం కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో ఎరకేశ్వర, నామేశ్వర స్వామి దేవాలయాలలో పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని ఆయన అన్నారు. అతని వెంట కుటుంబ సభ్యులు, అధికారులు ఉన్నారు.